మిథుననైతే ఇంకింటికి పంపించేశాడు దేవా అని చెప్పని తనైతే మిథున వాళ్ళ వదిన అయితే ఇంకా రామ్కి మిథునకి చాలా పెళ్లి చేసేస్తే త్వరగా అయిపోతుంది, మిథున కూడా రామ్కీతో చాలా సంతోషంగా ఉంది కదా అంటే రామ్కి అయితే ఎన్ని రోజులైంది మిథున నువ్వు ఇలా నవ్వటం అని చెప్పని అంటాడు. కానీ మిథున అక్కడ నవ్వుతున్నా మనస్ఫూర్తిగా నవ్వుతున్నట్టుగా తనకైతే అనిపించదు. నేను ఎంత మారిపోయినట్టు ఉండాలనుకున్నా, దేవా మీద ప్రేమ లేనట్టు ఉండాలనుకున్నా, కానీ నాకు ఇంతమంది ఉన్నా కానీ నాకంత ఏదోలా మనసులో బాధగా ఉంది అని చెప్పని మిథున అంటూ ఉంటుంది. ఇంకా ఈ తనైతే దేవా అయితే నన్ను నేను తన్ని అసహించుకొని తనని నాకు పట్టిన దరిద్రం ఎదురైపోయింది అని నేను సంతోషపడుతుంటే, కానీ నాకు ఎక్కడైనా ఈ మిథుననే రా కనపడుతుంది, ఏమై ఉంటుంది అని చెప్పని తను కూడా ఆలోచనలో పడతాడు. అప్పుడు ఇంకా తను మిథున కొంపదీసి మిథున ఏమన్నా నన్ను ప్రేమిస్తున్నట్టుందా, అందుకే నాకు ఇలా అనిపిస్తుందా అని చెప్పని దేవా అనుకుంటుంటే మిథున మాత్రం ఆ దేవా ఎప్పుడు నా గురించి మంచిగా ఆలోచించడు, కానీ తను గురించి నేను ఎందుకు ఆలోచించాల్సి వస్తుంది అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల మిథున వాళ్ళ అమ్మ అయితే నువ్వు నిజంగానే పెళ్ళికి ఒప్పుకున్నావా, లేదంటే మీ వదిన మీ నాన్న గురించి ఒప్పుకున్నావా అంటే, లేదమ్మా నేను నిజంగానే పె పెళ్ళికి ఒప్పుకున్నాను అని చెప్పని తనైతే అంటుంది. నా వల్ల నా కుటుంబం అలాగే మామయ్య చెప్పారు కదా నీ వల్ల ఇంట్లో సమస్యలు రాకూడదు అని చెప్పని, ఇంక ఎందుకు అని చెప్పని నేను అన్నట్టు అనుకున్నాను అన్ ఒప్పుకున్నానమ్మా అని తనైతే అంటుంది. కానీ తనైతే తన మనస్ఫూర్తిగా తన దగ్గర నుంచి నాకు